కామన్ డైవర్స్ నేమ్స్ కొన్ని పేర్లు చదువుతానమ్మా.
చెప్పండి సార్.
ఈ పేర్లు ఉన్నవాళ్ళు జాగ్రత్త పడండి. మమత, వీళ్ళు జాబ్లో మహారాణులు, సంపాదన బాగుంటుంది, ఇంటి లోపల కాపురం బాగుండదు. భవానీ, భావన, భార్గవి, శ్వేత, స్వాతి, స్వప్న, ప్రియాంక, పవన్, దినేష్, శేఖర్, లక్ష్మణ్, అనిల్. అనిల్ అయితే భార్యకి ఇస్తాడు విడాకులు, డబ్బుకి ఇస్తాడు, ఉద్యోగాన్ని కూడా ఇస్తాడు. అవినాష్, పద్మ, పద్మాలు భర్తతో ఇబ్బందులు అండ్ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా.
ఓకే.
చిన్న, సుష్మా, వంశీ, తరుణ్. ఇది కామనెస్ట్ నేమ్స్ ఫర్. నేను రోజు ఈ పేర్లు కనీసం ఒక 3-4 ఎంక్వైరీలు చూస్తా. సో ఈ 18 నంబర్ వాళ్ళు మంచి వాళ్ళు. కానీ 18 అంటే ఏంటంటే కుజుడు, 9 ముక్కు మీద కోపం ఉంటుంది. వీళ్ళని ప్రేమగా మాట్లాడితే వీళ్ళు కరుణిస్తారు, ఏదన్నా ఇస్తారు, గుండెకాయ కూడా కోసిచ్చేస్తారు. 18 వాళ్ళ లాజిక్ అంటే ప్రేమ. ఇక్కడ ఏమైందంటే ఎవరికి అంత లాలించే, ప్రేమించి ముద్దుగారం చేసే అంత ఓపిక లేదు. ఈయన అలసిపోయి వస్తాడు, ఈమె అలసిపోయి వస్తుంది ఆఫీసులకు పోయి. సో మాటలు 18కి ఆర్డర్స్ వినపడకూడదు, గట్టి గట్టిగా కమాండ్స్, ఒక కాఫీ ఇవ్వగలవా అమ్మ, బంగారు ఒక కాఫీ ఇస్తావా, ఏ కాఫీ పెట్టి ఇవే, నేను పెట్టను బోరా అంటదమ్మ.
రిక్వెస్టే.
నెక్స్ట్.